ఉపాధ్యాయ ఉద్యోగ మిత్రులందరికీ నమస్కారం. వీక్షకులందరికీ, సబ్స్క్రైబ్స్ అందరికీ కూడా నమస్కారం. ఈ వీడియోలో ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు diksha యాప్లోకి ఏ విధంగా login అవ్వాలి, diksha యాప్ని అప్డేట్ చేసుకొని అప్డేటెడ్ diksha యాప్లో మన యొక్క లీప్ క్రెడెన్షియల్స్ అనగా మన లీప్ అటెండెన్స్ యాప్లో ఉపయోగించేటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్ని ఉపయోగించి ఏ విధంగా మనం login అవ్వాలో చూపించడం జరుగుతుంది. ఇందుకు ముందుగా మనం ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఈ విధంగా ప్లే స్టోర్ ఓపెన్ చేసి ముందుగా మన యొక్క diksha app అప్డేటెడ్ అయ్యిందా లేదా, మనం అప్డేట్ చేసుకున్నామా లేదా అనే విషయాన్ని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని diksha యాప్ని ఓపెన్ చేయాలి. మనం అప్డేట్ చేసామా లేదా అనేది ఇక్కడ తెలిసిపోతుంది. ఇక్కడ అప్డేట్ అని కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు అప్డేట్ చేసుకోవాల్సి ఉంది. ఒకవేళ ఆల్రెడీ అప్డేట్ అయ్యి ఉంటే గనుక ఓపెన్ అని కనిపించేది. సో ఇప్పుడు అప్డేట్ మీద క్లిక్ చేసి తప్పనిసరిగా అప్డేట్ చేయాలి. ఈ కొత్త అప్డేట్లో మనకు ఏం లభిస్తుందంటే, ముందుకంటే ఈ diksha యాప్లో కోర్సెస్ నేర్చుకోమన్నది నేర్చుకోవడం అనేది ఫన్గా ఉంటుందని, అలాగే ఇంతకు ముందు కంటే రిచ్గా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఈ యాప్ని ఎన్హాన్స్ చేసి మనకి అప్డేట్ వదిలారు. దాంతోపాటు ఈ యాప్లో ఉండేటువంటి కొన్ని ఇష్యూస్ని ఫిక్స్ చేసి, సాల్వ్ చేసి, పటిష్టంగా అప్డేట్ చేసి మనకు అందుబాటులోకి తెచ్చారు. కాబట్టి మనం అప్డేట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. అప్డేట్ చేసుకోవాల్సిన అవకాశం మనకు లభించింది. ఈ విధంగా diksha యాప్ని అప్డేట్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. diksha సింబల్తో పాటు diksha అని కనిపిస్తుంది. కింద మనకి welcome notification కూడా వస్తుంది, welcome message. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యాప్ లాంగ్వేజ్ మనం ఎంచుకోవాలి. ఇక్కడ మనకి తెలుగు కూడా ఆప్షన్ ఉంది. ఇంగ్లీష్తో ఏమైనా ఇబ్బంది ఉంటే మనం తెలుగు ఎంచుకోవచ్చు. కానీ కొన్ని ఇంగ్లీష్ పదాలకి, కొన్ని ఇంగ్లీష్ టెక్నికల్ వర్డ్స్కి తెలుగు అనువాద పదాలు మనకు అంతగా అర్థం కావు. కాబట్టి నా చాయిస్ అయితే ఇంగ్లీషే. ఎందుకంటే ఇంగ్లీష్ వర్డ్స్ అయితే టెక్నికల్ వర్డ్స్ ఏజ్ టీజీగా వస్తాయి, మనకు కొంత పరిచయమైన పదాలుగా అనిపిస్తాయి. తెలుగులో మనం ఇక్కడ కానీ తెలుగు ఎంచుకుంటే ఈ టెక్నికల్ వర్డ్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. మనం గూగుల్ ట్రాన్స్లేట్తో మనకి ఆల్రెడీ అనుభవం ఉంది కదా. గూగుల్ ట్రాన్స్లేట్లో మనం కొన్ని పదాలు కానీ కొన్ని సెంటెన్సెస్ కానీ ట్రాన్స్లేట్ చేసినప్పుడు చాలా విచిత్రంగా వస్తూ ఉంటాయి, చాలా తప్పులు కూడా వస్తాయి.
చాలా ఇబ్బంది పడుతుంటాం. అందుకని ఇక్కడ యాప్ లాంగ్వేజ్ అనేది మనం ఇంగ్లీష్ ఎంచుకోవడం బెటర్. ఆ తర్వాత మనం తెలుగు కోర్స్ చేసుకోవచ్చు. లాగిన్ అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత తెలుగు కోర్స్ ఉంటాయి. తెలుగు కోర్సు తెలుగులోనే చేయొచ్చు. ఆ కోర్స్ లాంగ్వేజ్‌ని ఎంచుకునేటప్పుడు మాత్రం మనం ఇంగ్లీష్‌లో ఎంచుకోవాలా, తెలుగులో ఎంచుకోవాలనేది మనం నచ్చిన లాంగ్వేజ్‌లో ఎంచుకోవచ్చు. మనకు తెలుగు కావాలనుకుంటే కనుక ఆ కోర్స్ లాంగ్వేజ్‌ని తెలుగు లాంగ్వేజ్ ఎంచుకోవచ్చు. కానీ యాప్ లాంగ్వేజ్ విషయానికి వస్తే మాత్రం ఈ విషయానికి వస్తే మాత్రం ఇంగ్లీషే బెటరు. కానీ మీకైతే యాప్ లాంగ్వేజ్ కూడా అంటే యాప్‌లో ఇవన్నీ కూడా మొత్తం సెట్టింగ్స్ గానీ, అందులో ఉండే ప్రతి అక్షరం కూడా తెలుగులోనే కనిపించాలనుకుంటే గనుక మీకేమైనా ఇంగ్లీష్‌లో ఇబ్బంది ఉంటే గనుక తెలుగు లాంగ్వేజ్‌ని ఎంచుకోండి అని నేను సూచిస్తున్నాను. నేనైతే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎంచుకుంటున్నాను. ఇంగ్లీష్ ఎంచుకుంటున్నాను. ఈ విధంగా మీ యొక్క లాంగ్వేజ్ ఎంచుకున్న తర్వాత మీకు అనుకూలంగా ఉండేటువంటి లాంగ్వేజ్ ఎంచుకున్న తర్వాత కింద కనిపించేటువంటి కంటిన్యూ బటన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి welcome to దీక్ష అని చెప్పి లాగిన్ ట్యాబ్ కనిపిస్తుంది. ఇందులో ఇక్కడ క్రెడెన్షియల్స్ అడుగుతుంది కదా, ఇక్కడ కాకుండా మనం కింద కనిపిస్తుంది చూడండి, లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ అని ఉంది కదా, ఈ కింద కనిపిస్తుంది చూడండి, గూగుల్ లాగిన్ కింద లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ అని కనిపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు సెలెక్ట్ your state అని కనిపిస్తుంది. కింద సెలెక్ట్ డ్రాప్ డౌన్ మెనూ ఉంది కదా, ఈ డ్రాప్ డౌన్ మెనూ మీద క్లిక్ చేసి మన యొక్క స్టేట్ ఎంచుకోవాలి. ఫస్ట్ కనిపిస్తుంది కదా స్టేట్ ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని కనిపిస్తుంది కదా, ఇది ఎంచుకోవాలి. కింద ఇంకోటి ఉంది స్టేట్ ఆంధ్రప్రదేశ్ డబ్ల్యూసిడి అని, అది ఎంచుకోవద్దు, అది అంగన్వాడీకి సంబంధించింది. సో మనం స్టేట్ ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ దీన్ని ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత కింద సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ వద్ద మీ యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వాలి. లీప్ అటెండెన్స్ యాప్లో ఏదైతే యూజర్ నేమ్గా మీ యొక్క పర్సనల్ ట్రెజరీ ఐడి వాడుతున్నారో ఆ ట్రెజరీ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే లీప్ యాప్లో వాడే పాస్వర్డ్నే మళ్ళీ ఇక్కడ కూడా ఇవ్వాలి. ఇలా పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత కింద క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. పింక్ కలర్లో కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ని ఏజ్ it ఈజ్గా ఎంటర్ చేయాలి. ఇక్కడ అన్ని క్యాపిటల్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఏజ్ it ఈజ్గా అవే లెటర్స్ని క్యాపిటల్స్లోనే ఎంటర్ చేయాలి. ఒకవేళ మీరు కానీ పాస్వర్డ్ మర్చిపోయి ఉంటే ఇక్కడ ఫార్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ కూడా ఉంది, కానీ అది ఇక్కడ వర్కౌట్ అవుతుందో లేదో తెలీదు. సో మీరు ఎలాగో రెగ్యులర్గా లీప్ యాప్లో పాస్వర్డ్ వాడుతుంటారు కాబట్టి అదే పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఏమాత్రం మీకు పాస్వర్డ్ కానీ మీకు ఇబ్బందిగా ఉంటే గుర్తు రాకపోతే లీప్ యాప్లోకి వెళ్ళి ఆ లీప్ అటెండెన్స్ యాప్లోనే అదే యాప్లోనే ఫార్గట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంటుంది, అది ఎంచుకొని మీరు కొత్త పాస్వర్డ్ని సెట్ చేసుకోండి. అదే పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత క్యాప్చా కోడ్ని ఏజ్ it ఈజ్గా ఎంటర్ చేయాలి.
ఈ విధంగా ఎంటర్ చేశాక ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా ఎంటర్ చేసామా లేదా అని ఒకసారి వెరిఫై చేసుకొని సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూసారు కదా, we have made it easier for you to find content on Diksha అని వచ్చింది. అంటే ఇది కొత్త అప్డేట్లో ఉన్నటువంటి సదుపాయం. The new new design makes it easier for you to find content you need and adds a splash of joy to your learning experience. ఇక్కడ మనం కోర్స్ని ఎంచుకోవడం అనేది చాలా ఈజీ చేశారు. ఇంతకుముందు కోర్స్ ఎంచుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు చాలా ఈజీగా ఎంచుకోవచ్చు అంటున్నారు. అలాగే మనం కోర్స్ చేసేటప్పుడు జాయ్ఫుల్గా ఉంటుందట. అలాగే మన లెర్నింగ్ ఎక్స్పీరియన్స్, మన అభ్యసన అనుభవం అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుందంటున్నారు ఈ కొత్త అప్డేట్లో. ఒకవేళ పాత దీక్ష అనుభవంలోకి వెళ్ళాలంటే అలా కూడా చేయొచ్చని కింద చిన్న నోటీస్ కూడా ఇచ్చి ఉన్నారు. అంటే పాత పద్ధతిలోనే మీరు కోర్స్ చేయాలంటే పాత లాగిన్లో కూడా చేయొచ్చంట. కానీ మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం కొత్త పద్ధతిలోనే చేయాల్సి ఉంది. LEAP app credentials ద్వారానే ఇప్పుడు చెప్పిన విధంగానే మనం ఈ కొత్త అనుభవాన్ని మనం కొత్త విధ కొత్త యాప్లో అంటే లీప్ యాప్లోని క్రెడెన్షియల్స్ ఉపయోగించి మనం ఈ కొత్త పద్ధతిలోనే మనం ఈ కొత్త అనుభవం ద్వారానే ఈ దీక్ష కోర్సులు చేయాల్సిన విధిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో కింద కనిపిస్తున్నటువంటి స్విచ్ టు న్యూ ఎక్స్పీరియన్స్ అనే బటన్ని క్లిక్ చేయండి. కింద I agree to the terms and conditions of use అని ఉంది కదా, అది చెక్ చేసి అంటే టిక్ చేసి కింద కంటిన్యూ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి ఈ విధంగా వెంటనే హాయ్ అని చెప్పి మన పేరు కనిపిస్తుంది. కింద my learning అని ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే టాప్ రైట్ కార్నర్లో అంటే పైన కుడివైపు మూలన ఆ చివరన చూస్తే మనకి ప్రొఫైల్ ఐకాన్ కనిపిస్తుంది. ప్రొఫైల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసినప్పుడు మన ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. ఈ ప్రొఫైల్ పర్సంటేజ్ ఎంత ఉందో చూసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఉంటే మీ ప్రొఫైల్ యొక్క డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా ఉన్నట్టు. అంతకు మించి తక్కువ ఉంటే కనుక మీరు ప్రొఫైల్ అప్డేట్ అనేది కంప్లీట్ చేయలేదని అర్థం. మీ ప్రొఫైల్ని కంప్లీట్గా ఫిలప్ చేయలేదని అర్థం. సో ఈ ప్రొఫైల్లో అడిగిన ప్రతి క్వశ్చన్కి మీరు కంప్లీట్గా కరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఈమెయిల్, ఫోన్ నెంబరు, మీరు పనిచేస్తున్నటువంటి స్కూల్ పేరు కూడా ఇక్కడ చూపిస్తుంది ఆటోమేటిక్గా. Learning hours for the academic year two thousand twenty five twenty six, రాబోయే అకాడమిక్ ఇయర్లో మనం ఈ diksha app లో ఎంతసేపు కోర్స్ చేసాం, మనం కోర్సులు చేసిన అవర్స్, మన లెర్నింగ్ అవర్స్ అనేవి ఇక్కడ అప్డేట్ అవుతుంటాయి ఎప్పటికప్పుడు. గవర్నమెంట్ మానిటర్ చేస్తూ ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ చేయాల్సిన ముఖ్యమైన విధి ఏంటంటే ఈ ప్రొఫైల్ని అప్డేట్ చేయాలి. అంటే ఏమైనా డీటెయిల్స్ మారి ఉంటే ఆ మారిన డీటెయిల్స్ని ఇక్కడ ఇవ్వాలి. మారకపోయినా కానీ అన్ని డీటెయిల్స్ని చెక్ చేసుకొని అప్డేట్ చేయాలి. సో ఇక్కడ ప్రొఫైల్ని అప్డేట్ చేద్దాం. ఫస్ట్ ఇందులో నేము, మీ యొక్క ఐడి, ప్రొఫైల్ ప్రోగ్రెస్, పర్సంటేజ్ అన్నీ చెక్ చేసుకోండి. తర్వాత ఈమెయిల్, ఫోన్ నెంబరు, మీరు పనిచేస్తున్న స్కూలు కనిపిస్తుందా లేదా చూసుకోండి. తర్వాత పర్సనల్ డీటెయిల్స్లోకి వెళ్ళండి. పర్సనల్ డీటెయిల్స్ చూస్తే ఇక్కడ first name, middle name, last name అని అడుగుతుంది. ఇవన్నీ కూడా కంపల్సరీగా ఫిలప్ చేయాలి. మనకి ఆటోమేటిక్గా ఫస్ట్ నేమ్ ఆ కాలంలోనే, ఫస్ట్ నేమ్ ట్యాబ్లోనే పూర్తి పేరు వచ్చేస్తుంది. అలా ఉంచేసినా పర్వాలేదు, లేదంటే ఈ మూడు ఫీల్డ్స్ అంటే first name, middle name, last name ఈ మూడు ఫీల్డ్స్లోకి వాటిని సర్దేయాలి, సర్దేసుకోవచ్చు. తర్వాత జెండర్ సెలెక్ట్ చేయాలి. జెండర్ సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ సంవత్సరం ఎంచుకొని తర్వాత మంత్ ఎంచుకొని ఈ మంత్ క్యాలెండర్లో మీరు ఎంచుకున్న సంవత్సరం, మీరు ఎంచుకున్న నెలలో నెలకి సంబంధించినటువంటి క్యాలెండర్ కనిపిస్తుంది. ఇక్కడ మీ యొక్క పుట్టిన తేదీని ఎంచుకోండి. అంటే రిజిస్టర్డ్ డేట్, మన అఫీషియల్ డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఇవ్వాలి. ఆ తేదీని ఎంచుకున్న తర్వాత కింద కనిపిస్తున్న సెట్ అనేటువంటి బటన్ మీద క్లిక్ చేయండి. సెట్ అనే దాని మీద క్లిక్ చేస్తే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది సెట్ అవుతుంది. ఆ తర్వాత దాని కింద కనిపించేటువంటి సేవ్ మీద క్లిక్ చేయండి. పర్సనల్ డీటెయిల్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని కింద కనిపించింది కదా, ఆ విధంగా కనిపిస్తుంది. ఆ విధంగా కనిపిస్తేనే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ సేవ్ అయినట్టు. లేదంటే మరొకసారి ఫిలప్ చేసి సేవ్ బటన్ మీద క్లిక్ చేయండి, అప్పుడు అప్డేట్ అవుతాయి. Next academic information. Academic information సెక్షన్లోకి వెళ్దాం. అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మీద ఇలా క్లిక్ చేస్తే, ఈ డ్రాప్ డౌన్ మెనూ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. Board Andhra Pradesh, medium English and Telugu, classes sixth, seventh, eight, nine, ten high school టీచర్స్కి ఈ విధంగా కనిపిస్తుంది. ప్రైమరీ స్కూల్కి అయితే వన్ టు ఫైవ్ కనిపిస్తుంది. Only first class, second class ఉన్న స్కూళ్ళలో టీచ్ చేసే టీచర్స్కి అయితే first, second classes, three to five class ఉన్న స్కూళ్ళలో అయితే త్రీ టు ఫైవ్ చూపిస్తుంది. అలాగే యూపీ సెక్షన్లో పనిచేసే వాళ్ళకి యూపీ క్లాసెస్ అన్నీ చూపిస్తుంది. ఒకవేళ చూపించకపోయినా మీరు సెలెక్ట్ చేసుకోవాలి అన్ని క్లాసెస్ని. హై స్కూల్లో ఉన్న వాళ్ళు ఏదైనా ఒక క్లాస్ని మీ టైం టేబుల్ ప్రకారం ఏదైనా క్లాస్ మీకు కేటాయించబడకపోయినప్పటికీ హై స్కూల్లో ఉన్నటువంటి అన్ని క్లాసెస్ని మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అంతా చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్ అనిపిస్తే ఓకే. లేదంటే కనుక ఏమైనా డీటెయిల్స్ ఏమైనా మిస్ అయి ఉంటే కనుక వాటిని ఎడిట్ అనే బటన్ ఉంది కదా కింద, ఈ ఎడిట్ అనే బటన్ మీద క్లిక్ చేసి వాటిని ఎంటర్ చేసి సేవ్ చేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్ అనుకుంటే కనుక కింద నెక్స్ట్ సెక్షన్లోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రోల్ ఉంది. రోల్ టీచర్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది. ఇక్కడ మనకు సంబంధించిన ఆటోమేటిక్ డీటెయిల్స్ మనం LEAP యాప్లోని క్రెడెన్షియల్స్ ద్వారా లాగిన్ అవ్వడం వల్ల వచ్చినాయి. Next sub role, sub role ఎంచుకోవాలి. తర్వాత ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి ఎడిట్ ఆప్షన్ ఎంచి ఎంచుకొని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఒకసారి ఎడిట్ ఆప్షన్ క్లిక్ చే క్లిక్ చేసి చూద్దాం. ఓకే, చూద్దాం. ఫస్ట్ రోల్, ఈ డ్రాప్ డౌన్ మెనూ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ teacher, student, H T and officials, parent, other అని కనిపిస్తుంది. టీచర్స్ అయితే టీచర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ హెడ్ మాస్టర్స్ అయితే H T and officials head masters కానీ, ఎంఈఓలు కానీ, డివైఓ కానీ, అదర్ మండల్ లెవెల్ అఫీషియల్స్ ఎవరైనా ఉంటే, అలాగే స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్స్ అయి ఎవరైనా ఉంటే ఈ హెచ్టి అండ్ అఫీషియల్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. టీచర్స్ అయితే టీచర్స్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత experience in years, total experience zero to టెన్నా, ten to ట్వంటీనా, above ట్వంటీనా ఇది ఎంచుకోవాలి. ఈ సర్వీస్ పీరియడ్ని, సర్వీస్ కాలాన్ని ఎంచుకున్న తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. తర్వాత స్టేట్ ఎంచుకోవాలి. ఆటోమేటిక్గా స్టేట్ వస్తుంది, అలా ఉంచేయచ్చు. తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు పనిచేస్తున్న పాఠశాల ఏ జిల్లాలో ఉందో ఆ జిల్లాని ఎంచుకోండి. జిల్లాని ఎంచుకొని కింద కనిపిస్తున్న సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. అప్పుడు సబ్మిట్ అవుతుంది. తర్వాత sub role, select your teaching level. Teacher pre స్కూలా, class two, pre school to class two అంటే ఎల్కేజీ, యూకేజీ అంటే అంగన్వాడీ లెవెల్తో పాటు ఫస్ట్ సెకండ్ క్లాసెస్ ఎంచుకొని టీచ్ చేసే వాళ్ళైతే ఫస్ట్ ఆప్షన్ ఎంచుకోవాలి. లేదు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ టీచ్ చేసే teachers second option, three to five classes వాళ్ళకి third option, six to eighth classes teach చేసే వాళ్ళకి తర్వాతి ఆప్షను, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టీచ్ చేసేవాళ్ళు ఆ తర్వాతి ఆప్షను సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే క్లాస్ నైన్ టెన్ ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు ఏ క్లాస్ రేంజ్లో ఏ ఏ క్లాసెస్ అయితే టీచ్ చేస్తారో ఆ రేంజ్ని బట్టి మీరు ఆప్షన్ ఎంచుకోవాలి. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అయితే కనుక ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేటర్స్ అనే ఆప్షన్ ఎంచుకోవాలి.
ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అయితే పీజీటీ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ ఎంచుకోవాలి. ఆర్ట్ మ్యూజిక్ పెర్ఫార్మింగ్ టీచర్, ఈ విధంగా ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ ఆప్షన్ ఎంచుకోవాలి. అలాగే కౌన్సిలర్ అయితే కౌన్సిలర్ అని, వార్డెన్ అయితే కేర్ టేకర్ అయితే ఆప్షన్ ఎంచుకోవాలి. అంగన్వాడీ వర్కర్ అయితే అంగన్వాడీ వర్కర్, అంగన్వాడీ హెల్పర్ అయితే అంగన్వాడీ హెల్పర్, ఇలాగా లైబ్రరియన్, టెక్నీషియన్ ఈ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్కి మీరు మీ మీకు చెందినటువంటి ఆప్షన్ని ఎంచుకొని సెలెక్ట్ చేయాలి. టిక్ పెట్టాలి, అంటే బాక్స్ని చెక్ చేయాలి. అంటే టిక్ చేసిన తర్వాత కింద సబ్మిట్ బటన్ని క్లిక్ చేయాలి. తర్వాత బ్లాక్, బ్లాక్ అంటే మండలం. మీరు పనిచేస్తున్న మండలాన్ని ఎంచుకోండి. ఆల్రెడీ జిల్లాని ఎంచుకోవడం జరిగింది. ఆ జిల్లాలోని మండలాలన్నీ కూడా ఈ డ్రాప్ డౌన్ మెనూలో కనిపిస్తాయి. అందులో మీరు పనిచేస్తున్నటువంటి మండలాన్ని ఎంచుకోవాలి. పనిచేస్తున్న మండలం ఎంచుకున్న తర్వాత సబ్మిట్ క్లిక్ చేయండి. తర్వాత క్లస్టర్ సెలెక్ట్ చేసుకోండి. క్లస్టర్ అంటే కాంప్లెక్స్, స్కూల్ కాంప్లెక్స్. ఈ విధంగా క్లస్టర్ కూడా ఎంచుకున్న తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు స్కూల్ ఎంచుకోవాలి. మీరు పనిచేస్తున్న స్కూల్ పేరు ఇక్కడ ఎంచుకోండి. మీరు పనిచేస్తున్న స్కూల్ ఇక్కడ ఎంచుకున్న తర్వాత కింద కనిపిస్తున్న సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ సెక్షన్లో అన్ని డీటెయిల్స్ మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నారా లేదా అని మరొకసారి తప్పనిసరిగా చూసుకోండి. ఎందుకంటే మనం సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేసిన తర్వాత కూడా ఒకసారి అవి డిస్ప్లే అవ్వవు. సో వన్స్ అగైన్ చెక్ చేసుకొని అన్నీ ఇక్కడ మనకి కనిపిస్తున్నాయని మీరు నిర్ధారించుకున్న తర్వాతనే కింద కనిపిస్తున్నటువంటి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయగానే ప్రొఫైల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అకాడమిక్ ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేయడం పూర్తయిన తర్వాత my certificates అనే సెక్షన్ వస్తుంది. ఇందులో మనం చేసిన కోర్సులు, అంటే మనం కంప్లీట్ చేసిన కోర్సులన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కోర్స్ పేరు చూస్తున్నాం కదా, ఏపీ ఆర్ట్ ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ అనేటువంటి కోర్స్ చూపిస్తుంది. Course issue date November eighteenth two thousand twenty. అప్పట్లో మనం చాలా కోర్సులు వేసవి సెలవుల్లో వరుసగా చేసాం. చాలా అద్భుతంగా ఉండేవి కోర్సులు నిజంగా. అలాంటి కోర్సులు ఆఫ్లైన్లో ఉంటే చాలా చాలా ఇంట్రెస్ట్గా, చాలా జాయ్ఫుల్గా ఉండేవి. అంత బాగుంటాయి ఈ దీక్ష కోర్సులు నిజంగా చాలా యూజ్ఫుల్. మనం ఇది అప్డేట్ చేయడం అనే కాదు, మనం కూడా అప్డేట్ అవ్వడానికి, ఒక టీచర్గా, ఒక నిత్య విద్యార్థిగా అప్డేట్ అవ్వడానికి చాలా చాలా మంచి కోర్సులు ఇవి. ఎక్సలెంట్ కోర్సెస్, మంచి కంటెంట్, అలాగే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తాయి నేర్చుకునేటప్పుడు.
ఇక రాబోయే కోర్సులు కూడా ఇంకా అప్డేటెడ్గా ఉండబోతున్నాయి. ఇక ఇక్కడ కోర్స్ నేమ్ డేట్ చూసుకున్న తర్వాత డౌన్లోడ్ సర్టిఫికేట్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ కోర్సుకు సంబంధించిన సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. చూసారు కదా, సర్టిఫికేట్ డౌన్లోడ్ అయింది. దీన్ని మళ్ళీ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మనకి పీడిఎఫ్, పిఎన్జీ అడుగుతుంది. పీడిఎఫ్ ఫార్మాట్లో కావాలంటే పీడిఎఫ్ ఫార్మాట్లో, పిఎన్జీ అంటే ఇమేజ్ ఫార్మాట్లో, ఫోటో ఫార్మాట్లో వస్తుంది. ఫోటో ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మనం అన్ని విధాలుగా వాడుకోవచ్చు కాబట్టి పిఎన్జీ సెలెక్ట్ చేశాను. సర్టిఫికేట్ డౌన్లోడ్ అయింది. ఇప్పుడు మనకి ఆల్బమ్స్లో కానీ ఫైల్ మేనేజర్లో ఇలా రకరకాలుగా ఎక్కడైనా చూసుకోవచ్చు దాన్ని. ఈ విధంగా మనం ఇంతకుముందు చేసిన కోర్సులు కూడా ఇప్పుడు కనిపిస్తున్నాయి. అలాగే మనం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కానీ లేదా ఈ వేసవి సెలవుల్లో కానీ కొత్తగా మనం ఏమైనా కోర్సులు చేస్తే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా ఇదే పద్ధతిలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా ఈ ప్రాసెస్ మీద ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని వీడియో కింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయవచ్చు. అలాగే ఈ ప్రాసెస్కి సంబంధించి ఏమైనా సందేహాలు ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగవచ్చు, వెంటనే మేము సమాధానాలు ఇస్తాం. సో ఈ విధంగా my certificates కోర్సుని మనం యాక్సెస్ చేయొచ్చు. డిజీ లాకర్ లాగిన్ కూడా ఉంది. డిజీ లాకర్ లాగిన్లోకి వెళ్ళి మనం ఇంతకుముందు ఏమైనా అక్కడ సేవ్ చేసుకుని ఉంటే అక్కడ సర్టిఫికేట్స్ ఏమైనా సేవ్ చేసుకుని ఉంటే కనిపిస్తాయి. ఈ సర్టిఫికేట్స్ని అక్కడ మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ లాగిన్లోకి వెళ్ళి మన డిజీ లాకర్లోకి వెళ్ళి ఈ సర్టిఫికేట్స్ని అక్కడ మనం పర్మనెంట్గా సేవ్ చేసుకోవచ్చు, ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం మొత్తం ఎన్ని కోర్సులు చేసామో చూపిస్తుంది. మొత్తం ప్రీవియస్గా చేసినవి సెవెంటీన్ ప్లస్, అంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న కోర్సులు కాకుండా మరొక సెవెంటీన్ ప్లస్ ఉన్నాయి ఇక్కడ. ఈ విధంగా మనం ఈ సర్టిఫికేట్స్ డౌన్లోడ్ కోర్స్ అవేర్నెస్ తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ లెర్నింగ్ పాస్బుక్ ఇది ఒకసారి చూసినట్లయితే మనం ఇంతవరకు ఏ ఏ సర్ట్ ఏ ఏ కోర్సులు చేయవలసి ఉంది, ఇంతకుముందు ఏ ఏ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఏ కోర్సులు చేయవలసి ఉండినది, మనం ఎన్ని పూర్తి చేశామనేది ఇక్కడ ఈ సెక్షన్లో కనిపిస్తుంది. అలాగే బ్యాచ్ ఓపెన్ అయ్యిందా, కంక్లూడ్ అయిందా అనేది కూడా ఇక్కడ చూపిస్తారు. ఈ వీటిని చెక్ చేసుకున్న తర్వాత పాస్వర్డ్ అండ్ అకౌంట్ సెట్టింగ్స్ ఒకసారి చూడండి. ఇక్కడ మనం లేటెస్ట్ మన యొక్క మొబైల్ నంబరు, అఫీషియల్గా మనం ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మనం ఇచ్చినటువంటి మొబైల్ నంబర్, ఈమెయిల్, అలాగే మన రికవరీ అకౌంట్ అంటే ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటాం కదా, అది కూడా ఇక్కడ కనిపిస్తుంది.
In case you wish to delete your account please use. ఒకవేళ ఈ దీక్షలోని అకౌంట్ కనుక మీరు డిలీట్ చేయాలనుకుంటే డిలీట్ అకౌంట్ అని రెడ్ రెడ్ మార్క్ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. రెడ్ అంటేనే మనకు తెలుసు కదా, దీని మీద క్లిక్ చేస్తే మళ్ళీ మనం కొత్తగా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ కూడా కొత్తగా ఇవ్వాల్సి ఉంటుంది. మనం LEAP app credentials ద్వారా లాగిన్ అవ్వడంతో చాలా వరకు ఆటోమేటిక్గా మనకి ఇక్కడ డిస్ప్లే అయ్యాయి. డిలీట్ అకౌంట్ కానీ క్లిక్ చేస్తే మొత్తం అన్నీ డిలీట్ అయిపోతాయి. మీరు పర్సనల్గా మాన్యువల్గా మళ్ళీ కొత్తగా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని డీటెయిల్స్ కూడా మాన్యువల్గా ఇవ్వాల్సి ఉంటుంది. అసలు మనకి డిలీట్ చేసే అవసరమే లేదు. అంటే కొంతమందికి అవసరమైతే ఉండి ఉండొచ్చు, ఎందుకంటే రెండేసి అకౌంట్లు ఉండే వాళ్ళు ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఏమైనా డిలీట్ చేసే అవకాశం అవసరం ఉంటే కనుక డిలీట్ అకౌంట్ మీద క్లిక్ చేసి డిలీట్ చేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్ అయితే కనుక డిలీట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా మనం diksha యాప్ని అప్డేట్ చేసుకొని, అప్డేట్ చేసిన యాప్ లీప్ క్రెడెన్షియల్స్ ద్వారా, లీప్ అటెండెన్స్ యాప్ క్రెడెన్షియల్స్ ద్వారా, అంటే సిఎస్సి క్రెడెన్షియల్ ద్వారా టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టంలోకి ఏ విధంగా లాగిన్ అవుతామో అదేవిధంగా లీప్ క్రెడెన్షియల్స్ యూజ్ చేసి diksha యాప్లోకి వెళ్ళి మన డీటెయిల్స్ని చెక్ చేసుకుని ప్రొఫైల్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ప్రొఫైల్ ప్రోగ్రెషన్ పర్సంటేజ్ చూసుకొని ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి ప్రతి వివరం ఒక్కొక్కటిగా చాలా జాగ్రత్తగా వెరిఫై చేసుకుని ఏ డీటెయిల్స్ అయితే మిస్ అయ్యాయో వాటిని ఎంటర్ చేసి పూర్తిగా అన్ని సెక్షన్స్ని కంప్లీట్ చేసి మనం సక్సెస్ఫుల్గా మన diksha ప్రొఫైల్ని అప్డేట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా అప్డేట్ చేసిన తర్వాత ప్రొఫైల్ ప్రోగ్రెస్ని మళ్ళీ చూసుకోండి. అక్కడ వంద శాతం అని వస్తే మీ యొక్క ప్రొఫైల్ అప్డేషన్ అనేది కంప్లీట్ అయినట్టు. ఈ వీడియో మీకు ఉపయోగం అనిపిస్తే ఒక్క లైక్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించండి. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా ఒక్క లైక్ ఇచ్చి మరింత ఇలాంటి వీడి వీడియోల్ని కంటెంట్ రావడానికి మీరు హెల్ప్ చేయండి. మాకు ఆసక్తిని, ప్రోత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ వీడియోని టీచర్స్ గ్రూప్స్ అన్నింటిలో కూడా షేర్ చేసి అందరికీ సహకరించండి. ఎందుకంటే రేపే ఆఖరి తేదీ కాబట్టి అందరికీ సహకరించినట్లు అవుతుంది, మీ యొక్క సౌజన్యం అందించినట్లు ఉంటుంది. అలాగే మీరు కానీ ఇంతవరకు ఈ వీ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇలాంటి ఉపయోగకరమైన ఆసక్తికరమైన వీడియోలు చూడటానికి మిస్ కాకుండా ఉండడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే కనిపించేటువంటి గంట గుర్తు మీద నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ని ఎనబుల్ చేసుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే తాజా వీడియోల్ని నేరుగా మీ మొబైల్ నోటిఫికేషన్లోకి అందుకోండి. Thanks for watching.